భార్య అంటే గృహాన్ని దక్షతతో నిర్వహింపగలిగిన ఆమె. ఒక రాజ్యంలో జనాలు గొడవ పడితే ఎవరు తీరుస్తారండి? రాజుగారు తీరుస్తారు. అలానే ప్రపంచంలో సమస్యలు ఉత్పన్నమైనప్పుడు తీర్చేటువంటి ఒక సంయమనం ఉండేటువంటి వాటిని బ్రాహ్మణుడు అన్నారు. ఆ రోజుల్లో ఋషులు మునులు వీళ్ళందరూ కూడాను ఇలా ప్రపంచ శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి మహనీయులు. కనుక ఇలాగా భార్య యొక్క దక్షతంతా కుటుంబాన్ని నడపగలగటంలో ఉంది. అది మొట్టమొదటి లక్షణం భార్య దగ్గర. భర్త పది రూపాయలు తెస్తే పది రూపాయల్ని దేనికి ఎంత ఖర్చు పెట్టాలో ఆమెకి తెలియాలి. వంద రూపాయలు వస్తే వంద రూపాయలను ఎలా ఖర్చు పెట్టాలో తెలియాలి. వెయ్యి వచ్చినా లక్ష వచ్చినా ఎక్కడ ఎవరికి ఎంత ఇవ్వగలగాలో, ఎంత ఖర్చు పెట్టాలో, ఎంత దాచిపెట్టగలగాలో తెలిసినటువంటి ఆమె భార్య అవుతుంది అన్నది శకుంతల చెప్పినటువంటి మాట. సా భార్యాయ ప్రజావతి. భార్య అంటే ఎవరు అనంటే ఎవరైతే సత్సంతానం కలిగి పిల్లల్ని చక్కగా చూసుకోగలుగుతుందో, బిడ్డల్ని చక్కగా పెంచగలుగుతుందో అది భార్య లక్షణం. సా భార్యాయా పతివ్రత అన్నారు. భర్త యొక్క మనస్సుకు అనుగుణమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి ఆమె భర్త భార్య అన్నారు. సా భార్యాయా పతిప్రాణ అన్నారు. ఇంకా ఏమిటి ఆమె లక్షణం? భర్తకి అత్యంత ప్రియమైన ఆమెగా ఏమి ఉండాలి. మరి భర్తకి ఇష్టం లేకపోతేనండో అనొచ్చు మీరు, అది వాడి కర్మ. ఈమె పని చేయాల్సింది ఏమిటి అని అంటే ఆయనకి అనుగుణంగా ఉండేటువంటి ప్రయత్నం ఈమె చెయ్యాలి. వాడి ఇష్టం లేకుండా రోడ్ల వెంబడి తిరుగుతున్నాడంటే వాడు పోతాడు, మనకెందుకు వాడి గురించి. ఇప్పుడు మనం భార్య గొప్పతనం గురించి చెప్పుకుంటున్నాం అంతే. నీ భర్త యొక్క ప్రియురాలిగా ఉండు, భర్తని అనుసరించి ఉండు, బిడ్డల్ని బాగా చక్కగా పోషించుకో, ఇంటిని చక్కగా నిర్వహించుకో. ఈ నాలుగు గుణాలు కలిగినటువంటి ఆమె భార్య అవుతుంది అని చెప్పి మొట్టమొదట శకుంతల దుష్యంతుడితో చెప్పినటువంటి మాట. ఏమయ్యా అలాంటి లక్షణాలు నా దగ్గర లేవా అని అడుగుతుంది. ఇవన్నీ అంటే ఒక్కొక్క ధర్మం, ఒక్కొక్క సిద్ధాంతం, ఒక్కొక్క ప్రిన్సిపల్లు చెప్పి ఈ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా నా మీద మీరు డిప్లాయ్ చేసుకోవచ్చా లేదా ఆలోచించుకోండి. అర్ధం భార్యా మనుష్యస్య భార్యా శ్రేష్టతను సఖా అన్నారు. అర్ధం భార్యా మనుష్యస్య, భార్య అంటే భర్తకి మగవాడికి సగభాగం అన్నాం, మనం వింటూనే ఉంటాం.
భార్యా శ్రేష్టతమ సఖా అన్నారు. అందరికన్నా అతి డియరెస్ట్ క్లోజెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే భార్య భర్తకి. భార్యామూలం త్రివర్గస్య అన్నాడు. మూడు వర్గాలకి మూలం భార్యే. ఏమిటి మూడు వర్గాలు? ధర్మం, అర్థం, కామం. మూడు కూడాను సక్రమంగా ఎవరు నిర్వహించగలుగుతారు అనంటే ఒక భార్యే నిర్వహించగలుగుతారు. అంటే నువ్వు చేసేటువంటి పని ధర్మబద్ధంగా ఉండాలి, కాస్త ఏదో కుటుంబ పోషణకు కావలసిన డబ్బు కావాలి, నీ కోరికలు తీర్చాలి. అన్నీ చేయగలిగినటువంటి సామర్థ్యం ఎవరికి ఉంది? భార్యకే ఉంది. భార్యామూలం తరిష్యత. నువ్వు ఈ జీవితంలో నుంచి తరింపబడాలి అంటే మూలమెవరు? నీకు అనుకూలమైనటువంటి భార్య నీకు ఉండటం. ఆమె అనుకూలవతిగా ఉన్నప్పుడు అన్నీ ఆటోమేటిక్గా సర్దుకునేస్తాయి. ఇప్పుడు రామాయణాన్ని మనం గమనించామంటే రామాయణంలో సీతాదేవి అనేటువంటి ఆమె లేకపోతే రాముడి యొక్క గొప్పతనం ఇంత గొప్పగా ప్రపంచానికి తెలిసిండేదా? ఏదో సవతి తల్లి అడిగిందండి రాజ్యాన్ని వదిలేసి పోవయ్యా అని చెప్పి, ఈమె పోయి యుద్ధం చేసింది అనుకోండి ఆమెతోటి, చెప్పటానికి నువ్వెవడు, పోవటానికి ఆయన ఎవడు, తమాషా అనుకుంటున్నావా? ఈ రాజ్యం ఎవడిది? నా భర్తది. అసలు ఈ రాజ్యం పెద్ద కొడుకుగా అన్ని హక్కులు నా భర్తకే ఉన్నాయి, కావాలంటే నువ్వు ఇంట్లో నుంచి బయటికి అని సీతాదేవి గనక ఒకవేళ కైకేయిని అని ఉంటే, ఏమయ్యా ముసలాయన నీకేం పని పాటలేదా, నీ పెళ్ళాం మాటలు వినేసిన భర్తనేమో అడవులకు పొమ్మంటావా అని ఆయన మీద యుద్ధం చేసి ఉంటే రామాయణం ఉందా అండి? ఇంకా ఆలోచన చేయండి. సత్యహరిశ్చంద్రుడు సత్యహరిశ్చంద్రుడు అని ఇంత గొప్పగా చెప్తున్నామే, ఆ ఎవరో మునికిచ్చినటువంటి మాట కోసం రాజ్యం మొత్తాన్ని వదిలేసి అడవుల్లో పోతానికి సిద్ధపడితే, ఏమయ్యా నీకు బుద్ధి ఉందా, రాజ్యం మొత్తం ఏదో ఆ బడుగు బ్రాహ్మడికి దానం చెయ్యటం ఏమిటి, దానికోసం బజార్లో నువ్వు నన్ను అమ్మకానికి పెట్టటం ఏంటి అని గనక ఆ రోజు చంద్రమతి అని ఉంటే ఈ సత్యహరిశ్చంద్రుడి యొక్క సత్యధర్మం అనేటువంటిది నిల్చుండేదా? కాబట్టి ఈ ఎవరెవరైతే మహానుభావులైనటువంటి పురుషులని మనం చెప్పుకుంటున్నామో వీళ్ళ యొక్క గొప్పతనం వెనకాల వారి యొక్క భార్యల గొప్పతనం ఉండబట్టి వాళ్ళు గొప్పవాళ్ళయ్యారు. అటువంటి అనుకూలవంతులైనటువంటి భార్యల వల్ల ఈ భర్తల యొక్క ప్రాముఖ్యత పెరిగింది. వాళ్ళ ఆనుకూల్యత లేకపోతే వీళ్ళు ఏమాత్రం పనికిరారు మనకి సమాజంలో.